Tirupati TTD పరిపాలనా భవనం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో వీఐపీ బ్రేక్ దర్శనాల జాబితా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ డిమాండ్ చేశారు.
చాలామంది Tirupati లో నిర్వాసితులుగా ఉన్నారు. బాడుగలు కట్టుకోలేక, సొంత ఇల్లు కట్టుకోలేక కష్టాలు పడుతున్నారు. ముఖ్యంగా ఎన్జిఓలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి ఎన్జిఓలు, మరి నిరుపేదలు, 7,000 మందికి నిరుపేదలకు ఇళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసిన వాళ్ళు ఇళ్ళు కట్టుకోలేకపోయారు, స్థలాలు సరిగ్గా ఇవ్వనందువల్ల. మరి టీటీడీ ఉద్యోగస్తులు దాదాపు వేల మంది ఉన్నారు. వీళ్ళని తీసుకోపోయి పుత్తూరు దగ్గర పెట్టారు, పుత్తూరు అడవిలో వేసేసారు. ఏ ఒక్కరికి ఇష్టం లేదు. టీటీడీ ఉద్యోగి ఎవరికి పుత్తూరు పోయి ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో లేరు. మరి వాళ్ళు నోరు తెరిచి అడగలేకపోతున్నారు. వాళ్ళకి కొంచెం అడగడం కొంచెం పాపం వాళ్ళకి ఇబ్బంది. మరి జర్నలిస్టులు ఒక 50 మందికి ఇచ్చారు, ఇంకా 200 మంది ఆగిపోయి ఉన్నారు. వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు కావాలి. ఎక్కడుంది Tirupati లో? ఒకే ఒక్క దగ్గర ఉంది. 7,000 ఎకరాలు ఉన్నాయి. జూ పార్కుల దగ్గర 7,000 ఎకరాలు ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు క్యాపిటల్ అంటే అమరావతి అంటున్నాడు. మరి కనీసం కంప్యూటర్ సిటీ అన్నా చేస్తే బాగుంటుంది. ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. అందరూ బెంగళూరులో పోతున్నారు. ఆ జూ పార్కును తీసేసి పుత్తూరు దగ్గరకు పంపించి అక్కడుండే 7,000 ఎకరాలని కంప్యూటర్ కంపెనీలకి, టీటీడీ ఉద్యోగస్తులకి, మరి జర్నలిస్టులకి, ఎన్జిఓలకి, నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు పంచాలని నేను చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా.